CHRISTU PREMA ఛానల్ను వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఇంతవరకు మనం గత వీడియోలలో వచ్చేసి మనం స్వభావం గురించి మనం చూస్తూ ఉన్నాం. కొన్ని వీడియోలుగా దాదాపుగా ఒక ఆరు వీడియోలుగా మనం స్వభావం ఏంటనేది మనం చూస్తూ ఉన్నాం స్వభావం గురించి. ఈ వీడియోలో రక్షణ పొందిన వ్యక్తిలో అంటే పాప స్వభావం, అంటే రక్షణ పొందకముందు పాప స్వభావం ఉంటుంది, రక్షణ పొందిన తర్వాత కొత్త స్వభావం కూడా మరి ఉంటుంది. అంటే కొంతమంది డౌట్లు ఏంటంటే రక్షణ పొందిన వ్యక్తిలో రెండు స్వభావాలు ఉంటాయని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఇలా రకరకాలైన అభిప్రాయాలు ఉన్నాయి. అంటే ఇంత వాస్తవంగా బైబిల్ ఏం చెప్తుంది అంటే రక్షణ పొందిన వ్యక్తిలో అంటే రెండు స్వభావాలు ఉంటాయా, లేదు ఒక స్వభావం ఉంటుందా, పాప స్వభావం తీసివేయబడి ఓన్లీ కొత్త స్వభావం ఉంటుందా, లేకుంటే పాప స్వభావం కూడా ఉంటుందా? వాక్యానుసారంగా మనం తెలుసుకుందాం. మన మధ్య వచ్చేసి పాస్టర్ సిఎస్ పాల్ గారు ఉన్నారు. ఆయన ఆయనను అడిగి వాక్యానుసారంగా మనం అది రక్షణ పొందిన వ్యక్తిలో ఆ ఉండే స్వభావము స్వభావాలు రెండు ఉన్నాయా ఒకటి ఉన్నాయా అనేది మనం తెలుసుకుందాం. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ అండి.
ఆ పాస్టర్ గారు, ఒక డౌట్ ఏంటంటే ఒక వ్యక్తి రక్షణ పొందింటాడు కదా, రక్షణ పొందిన వ్యక్తిలో ఎన్ని స్వభావాలు ఉంటాయి?
ఎస్
అంటే ఆల్రెడీ రక్షణ పొందకముందు పాప స్వభావం ఉంటుంది, రక్షణ రక్షణ పొందిన తర్వాత కొత్త స్వభావం ఇస్తాడు అని చెప్పి దేవుడు మనం గత వీడియోలో మనం చూసాం.
ఎస్ అవునండి.
మరి ఇప్పుడు అంటే రక్షణ పొందిన వ్యక్తులు రెండు స్వభావాలు ఉంటాయా, లేదు కొత్త స్వభావం ఉంటుందా, పాత స్వభావం తీసివేయబడి కొత్త స్వభావం ఉంటుందా? వాక్యం బైబిల్ ఏం చెప్తుంది, వాక్యానుసారంగా వివరించండి పాస్టర్ గారు.
సరే, ఓకేనండి, మనం చూద్దాము. దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనము ఈ స్వభావం గురించి చాలా వీడియోలు మనం చూస్తూ వచ్చాము.
అవును అవును
అయితే ఈరోజు రక్షణ పొందిన వ్యక్తిలో ఏ స్వభావము ఉంది, దాన్ని మనం వాక్యానుసారంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
ఉంది, అదే తెలుసు. ఓకే పాస్టర్.
ఇప్పుడు రక్షణ పొందని వ్యక్తిలో రక్షణ పొందని వ్యక్తిలో ఏ స్వభావం ఉంది?
పాప స్వభావం ఉంది.
పాప స్వభావమే, అంతే కదా.
అవును అవును,
రక్షణ పొందిన వ్యక్తిలో ఏ స్వభావం ఉంటుంది?
అదే కదా డౌట్ పాస్టర్ గారు, అదే కదా నేను మిమ్మల్ని అడిగినది.
రక్షణ పొందినటువంటి వ్యక్తిలో దేవుడిచ్చిన నూతన స్వభావం, నవీన స్వభావమే ఉంది.
ఉంది అంటే పాప పాప స్వభావం లేదంటారా పాతది?
మనం చూసాం కదా. లేదు కదా, ఎక్కడి నుంచి ఉంది? ఇప్పుడు మనం చూసాం, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుట వలన మనం తీసివేసుకోవచ్చా స్వభావాన్ని అంటే మనం చూసాం, స్వభావాన్ని తీసివేసుకోవచ్చు, ధరించుకోవచ్చు.
అవును, తీసివేసుకో, ధరించు,
పాప స్వభావం నుండి విడుదల పొందొచ్చు, క్రొత్త స్వభావాన్ని ధరించుకోవచ్చు ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచటం వలన.
ధరించు. ఓకే.
ఇప్పుడు విశ్వాసం ఉంచిన మనలో ఆయన ఏం చేశాడు? ఆ పాప స్వభావాన్ని తీసివేశాడు. నేను తీసివేతును, రాతి గుండెను తీసివేతును కదా, మాంసపు గుండెని ఇచ్చేదను అన్నాడు.
అవును అవును
తీసివేశాడు. మనం విన్నాం, విడిపించాడు, విమోచించాడు, దాన్ని నిరర్థకం చేశాడు.
దానికి మనం మరలా దాసును కాకుండా దాని నుండి మనల్ని శుద్ధి చేశాడు కదా. దానిని మన హృదయం నుండి మన హృదయానికి సున్నతి చేశాడు. వాక్యాలు మనకు దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఇన్ని చెప్తున్నాయి. అంటే తీసివేశాను, విడిపించాను, విమోచించాను, శుద్ధి చేశాను, నిరర్థకం చేశాను, అంతేకాకుండా దానికి సున్నతి కూడా చేశానని చెప్తున్నాడు కదా. తీసివేసి మరి నూతన హృదయాన్ని నేను మీకు ఇస్తాను, నూతన స్వభావాన్ని నేను మీకు ఇస్తాను, దాన్ని మీలో పుట్టిస్తాను, నూతన ఆత్మను పుట్టిస్తాను. అంతేకాకుండా ఈ నూతన స్వభావాన్ని పరిశుద్ధాత్ముడు మనలో కలగజేస్తాడు అని కూడా మనం చూసాం.
అవును.
మరి ఇంకా మనలో రక్షణ పొందిన వ్యక్తిలో మనకి ఉండేది నూతన స్వభావమే కదా. పాప స్వభావం ఎట్లుంటుంది? ఇప్పుడు పాప స్వభావాన్ని తీసివేసి నూతన స్వభావాన్ని ఆయన మనకి ఇచ్చినాడు. ఇంకొక ప్రశ్న రాజేష్ గారు, ఇప్పుడు మనలో చాలామంది మీరు అడిగినట్టునే రెండు స్వభావాలు ఉన్నాయి అని అంటున్నారు.
అవును.
రెండు స్వభావాలు ఉన్నాయి. ఇప్పుడు రక్షణ పొందని వ్యక్తిలో రెండు స్వభావాలు ఉన్నాయా? రెండు స్వభావాలు లేవు కదా, ఒకటే కదా ఉండింది.
అవును, ఒకటే ఉండేది.
రక్షణ పొందని వ్యక్తిలో ఒక్క స్వభావమే ఉన్నప్పుడు రక్షణ పొందిన వ్యక్తిలో కూడా ఒక్క స్వభావమే కదా ఉండేది. రెండు స్వభావాలు ఎట్లుంటాయి? ఇప్పుడు ఉదాహరణకు రెండు స్వభావాలు ఒక వ్యక్తిలో ఉన్నాయంటే అది సృష్టి విరోధం కదా. దేనిలోనైనా ఒక్కటే స్వభావం ఉంటుంది. ఈ స్వభావం కూడా ఎట్లా వస్తుంది అంటే జన్మంతోనే వస్తుంది, పుట్టుకతోనే స్వభావం వస్తుంది. మనం ఆదాముకు జన్మించాము, ఆదాము స్వభావం మనకు వచ్చింది. ఇప్పుడు తిరిగి యేసుక్రీస్తు ప్రభులో జన్మించాం కనుక యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వభావం మనకు వచ్చింది, జన్మంతోనే మనకు వచ్చింది. ఇప్పుడు ఒక స్వభావం జన్మంతో వచ్చింది, మరణంతో అది నిరర్థకమైపోయింది. ఇంకొక స్వభావం జన్మంతో వచ్చింది మనకు, అది జన్మంతోనే వచ్చింది, అది నిరర్థకం కాదు, నిరంతరం ఉండేది అది నూతన స్వభావం దేవుడిచ్చేది. కనుక వాక్యము సారంగా మనం ఆలోచన చేస్తే రక్షణ పొందిన వ్యక్తిలో నూతన స్వభావం తప్ప పాప స్వభావం లేదు. ఎట్లా అంటే మనం కొన్ని వాక్య భాగాలు చూద్దాం. వాక్య భాగాలు చూసి మనము నిజంగా ఉందో లేదో అనేది నిర్ధారణ చేసుకుందాం. కొంతమంది ఉంది అనేటోళ్ళు చూపించే రెఫరెన్సులు కూడా మనం చూద్దాం, ఎందుకు అక్కడ ఉంది అంటున్నారో మనం అక్కడ కూడా చూద్దాం.
ఇంకోటి పాస్టర్ గారు, కొంతమంది పాస్టర్లు ఎలా బోధిస్తున్నారంటే, అంటే వాళ్ళు అభిప్రాయపడుతున్నారు, బోధించేది కూడా అదే బోధిస్తారు.
రక్షణ పొందిన వ్యక్తిలో శరీరంలో పాప స్వభావం ఉంటుంది, ఆత్మలో నూతన స్వభావం ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. ఇది పా సాధ్యమైంది.
అట్లా ఏం కాదు. ఇప్పుడు స్వభావం అంటే ఇప్పుడు దేహము, ప్రాణము, ఆత్మ అని మూడు భాగాలు అంటాం. ఇప్పుడు మనకు దేహం ఉంది, తర్వాత ప్రాణం ఉంది, తర్వాత ఆత్మ. ఆత్మ మూడు భాగాలు. ఈ స్వభావం అన్నది జన్మంతో మనకు వచ్చినటువంటి గుణం, బీజం అని కూడా చెప్పుకున్నాం మనం, బీజం గుణం కదా.
అవును.
అది జన్మంతో వచ్చింది, మరణంతో అంటే క్రీస్తుతో మనం సిలువ వేయబడినప్పుడు అది నిరర్థకం అయిపోయింది, నిరర్థకం అయిపోయింది. ఇంకా అది మనలో ఉందంటే నిరర్థకం కానట్టే కదా, ఉందంటే నిరర్థకం కానట్టే కదా.
అవును. అన్నట్టు.
మరి అది లేదు, అది ఉంటే మరి నూతన స్వభావానికి చోటు ఎక్కడ? నూతన స్వభావానికి చోటు లేదు కదా. కానీ దేవుడు ఏమంటున్నాడు? దాన్ని తీసేసాను. కానీ మనం నమ్ముతలేం. దేవుడు తీసేశానని చెప్తున్నా, దాన్ని విడిపించానని చెప్తున్నా, దాన్ని సున్నతి చేశానని చెప్తున్నా, దాని నుండి శుద్ధి చేసినానని చెప్తున్నా కదా, దాన్ని నిరర్థకం చేసినా అని చెప్తుంటే కూడా, నూతన నూతన స్వభావాన్ని మీకు ఇచ్చినా అని చెప్తుంటే కూడా మనం నమ్ముతలేం.
నమ్మడం నమ్మడం లేదు.
ఉంది అని చెప్తున్నాం మనం.
అవును.
ఉంది అని చెప్తుంటే ఎవరిని అబద్ధికుని చేస్తున్నాం?
దేవుని అబద్ధికునిగా చేస్తాం.
మన దేవుని వాక్యాన్ని ఉంది అనటానికి రుజువులు చూపించాలి కదా.
అవును.
ఈ వచనాలను బట్టి మనకు రుజువు చూపిస్తే వాళ్ళతో మనం మాట్లాడచ్చు. కానీ వాళ్ళు అనుకున్న వచనాలు అవి కానే కాదు, ఉందన్నట్టు కాదు.
కాదు.
మనం చూస్తాం ఇప్పుడు. ఇప్పుడు ఉదాహరణకు మనలో క్రొత్త స్వభావమే ఉంది, పాప స్వభావం లేదు అనటానికి కొన్ని వాక్య భాగాలు మనం చూద్దాం.
చూద్దాం.
ఉదాహరణకు మనకు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదు పదిహేడు.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను. సమస్తము దేవుని వలన అయినవి. ఆయన ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధాన
చాలు చాలండి చాలండి. క్రీస్తు యేసునందు ఉన్నవాడు నూతన సృష్టి, నూతన సృష్టి.
నూతన సృష్టి
పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవి ఆయన.
గతించెను, అవును, కొత్తవాయను
అంతే కదా. క్రీస్తు యేసులో ఉండి కూడా ఇంకా పాతది ఉందంటే నూతన సృష్టి మనం కాదు.
కాదు,
ఇదిగో క్రొత్తవాయను, పాతది గతించింది, ఈ స్వభావం తీసివేయబడింది, గతించింది, అది నిరర్థకమైంది.
గతించిన
మరి సమస్తము క్రొత్తవైనాయి, అన్ని క్రొత్తగా చేశాడు, నూతన సృష్టిగా చేశాడు. మరి ఇంకా పాతది ఎక్కడుంది? ఇంకా పాతది మనలో ఉంది అంటే మన నూతన సృష్టి కాదు.
కాదు.
క్రీస్తు యేసునందు నూతన సృష్టి కాదు. క్రీస్తు యేసునందు నూతన సృష్టే, కానీ కొంచెం పాతది ఉందని చెప్పాలి. అట్లా ఎట్లయితుంది?
కదా.
ఆ.
ఇంకా చూడండి, యోహాను సువార్తలో మూడవ అధ్యాయం యేసు ప్రభు నికోదేముతో ఇట్లా అంటాడు, శరీరమూలంగా జన్మించినది శరీరము, ఆత్మమూలంగా జన్మించినది ఆత్మనై ఉన్నది అని అంటాడు.
ఉమ్. శరీరము ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మనే ఉన్నది. ఉమ్.
మూడవ అధ్యాయము యోహాను సువార్త మూడవ అధ్యాయము ఆరో వచనం, మూడు ఆరు.
మూడవ అధ్యాయము ఉమ్. ఆరో వచనం. శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. మీరు మీరు క్రొత్తగా జన్మింపవలెనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు.
కదా. క్రైస్త అసలు రక్షణ పొందడం అంటే క్రొత్తగా జన్మించడం, తిరిగి జన్మించడం.
ఉమ్. ఉమ్.
శరీరం మూలంగా జన్మించినది శరీరము అంటే ఆదాముకు పుట్టినది ఆదాము స్వభావం మనకు వచ్చింది, అది శరీరం మూలంగా జన్మించినది శరీరం స్వభావం వచ్చింది శరీరం.
ఆదాము. ఉమ్. ఉమ్.
మనం ఈ స్వభావానికి శరీరం ఆత్మ అని చెప్పుకున్నాం.
ఆ.
యేసుక్రీస్తు ప్రభులో తిరిగి జన్మించటం, విశ్వాసం వలన తిరిగి జన్మించటము ఆత్మనై ఉన్నది.
ఉమ్.
తిరిగి జన్మించటం ఆత్మమునై ఉన్నది అన్న మాట చూస్తాం.
ఉమ్. ఉమ్.
ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మ.
ఆత్మ
ఇంకా దాంట్లో శరీరం కూడా ఉందా? ఇప్పుడు శరీరమూలంగా జన్మించిన దాంట్లో ఆత్మ ఉందా?
లేదు,
లేదు. మరి ఆత్మ మూలంగా జన్మించిన దాంట్లో శరీరం ఉందా?
లేదు, ఉండదు.
ఉండదు కదా. శరీరమూలంగా జన్మించినది శరీరం ఎటనో ఆత్మ మూలంగా జన్మించినది కూడా ఆత్మనే.
ఆత్మ
అందుకే క్రొత్తగా జన్మించితేనే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తావు, దేవుని రాజ్యాన్ని చూస్తావు అని చెప్పినాడు అక్కడ.
ఉమ్.
అర్థమైందా?
ఉమ్.
మనం ఆత్మమూలంగా జన్మించాం, ఇంకా ఆత్మనే. ఇంకా శరీరం ఎక్కడుంది ఆత్మలో?
ఉమ్.
లేదు కదా. ఇంకా చూద్దాం మనం. ఇంకా చూసినట్లయితే యోహాను సువార్త ఒకటి మనకు పదమూడు చూద్దాం అక్కడే. యోహాను సువార్త ఒకటి పదమూడు.
వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తం వలనైనను శరీరేచ్ఛల వలనైనను మానుషేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు.
కదా. వారు దేవుని వలన పుట్టినవారు, రక్తం వలనైనను మానుషేచ్ఛల వలనైనను శరీరేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు.
కారు.
ఎవరు? తన్ను ఎందరు అంగీకరించారో అని ఉంటుంది.
ఉమ్.
ఆయనను ఎంతమంది అయితే అంగీకరించారో యేసు ప్రభువును, వారందరూ దేవుని మూలంగా పుట్టినవారంట.
ఉమ్. ఉమ్.
దేవుని మూలంగా, శరీరం వలన పుట్టిన వారు, మానుషేచ్ఛల వలన పుట్టి, ఒకసారి చదువుతాం అక్కడ, చదువు గట్టి చదువు.
ఉమ్. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తం వలనైనను శరీరేచ్ఛల వలనైనను మానుషేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు.
రక్తం వలనైనను శరీరేచ్ఛల వలనైనను మానసేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు.
వలనైనను మానసేచ్ఛల వలనైనను కారు.
కారని దేవుడే చెప్తున్నాడు. మరి మనం ఎట్లా చెప్తున్నాం? మనం దేవుని మూలంగా పుట్టాం, ఆల్రెడీ జన్మించాం, క్రీస్తు యేసులో కొరతగా జన్మి దేవుని మూలంగా పుట్టాం మనం. అందుకే ఇదే యోహాను మొదటి పత్రిక మూడు తొమ్మిదిలో ఉంటుంది. యోహాను ప్రశ్న మొదటి పత్రిక మూడు తొమ్మిదిలో కూడా ఉంటుంది. ఆ మాట చదువుతాం ఒకసారి.
దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు.
కదా, పాపము చెయ్యడు దేవుని మూలంగా పుట్టినవాడు, పాపము చెయ్య జాలడు.
పాపము చేయజాలడు.
ఎందుకంటే ఆయన బీజము
ఆయనలో వానిలో
అతనిలో ఉంది. ఆయన బీజం ఏంటంటే నూతన స్వభావం. ఆ బీజం వారిలో ఉంది కనుక పాపం చేయడు, చేయజాలడు.
చేయజాలడు.
దేవుని మూలంగా పుట్టా కనుక రక్తం వలనైనను శరీరేచ్ఛల వలనైనను మానసేచ్ఛల వలనైనను మనం పుట్టిన వారం కాదు. మొదటి జన్మ రక్తం వలన, శరీరేచ్ఛల వలన, మానసేచ్ఛల వలన పుట్టినది, ఆదామునందు పుట్టినది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులో పుట్టిన జన్మ అది కాదు. చూడండి, జన్మలో ఎంత మార్పు మనం కనపడుతుంది. మరి ఇంకా పాతది ఉందంటే మనం అది నమ్మశక్యం కాదు కదా. ఇంకా మనం చూసినట్లయితే మొదటి పేతురు ఒకటి ఇరవై రెండు చూద్దాం. మొదటి పేతురు పత్రిక ఒకటి ఇరవై రెండు
మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవం గల దేవుని వాక్యం మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు.
కదా, చాలండి. మీరు క్షయబీజం నుండి పుట్టినవారు కాదు, అక్షయమగు బీజం నుండి దేవుని వాక్యం వలన పుట్టినవారు అంటాడు. అసలు ఈ స్వభావం అన్నది జన్మంతోనే వస్తుందండి. మనం తిరిగి జన్మించామా లేదా? జన్మించాం గనక, మనం క్రొత్తగా జన్మించాం గనక, దేవుని మూలంగా జన్మించాం గనక, ఆత్మ మూలంగా జన్మించాం గనక మనకు ఉండేది ఒక్క స్వభావమే, ఆత్మ స్వభావమే. ఇంకా మనలో పాప స్వభావం ఎక్కడుంది? పాప స్వభావం ఉందంటే మనం ఇంకా నూతన సృష్టి కాదు. పాప స్వభావం మనలో ఉందంటే మనం ఇంకా ఆత్మానుసారంగా పుట్టలేదు. పాప స్వభావం మనలో ఉందంటే ఇంకా దేవుని మూలంగానే పుట్టలేదు. పాప స్వభావం మనలో ఉందంటే ఇంకా క్షయబీజం మనలో ఉందని లేదు కదా. దేవుడు దాన్ని తీసేసినాడని చెప్తున్నాడు. రోమా ఎనిమిది తొమ్మిది చదవండి ఒకసారి. రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం.
దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు.
ఆత్మ స్వభావం కదా. దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల రక్షణ పొందిన వ్యక్తులు, పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చినాడు కదా, మనలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే. చూడు ఎంత స్పష్టంగా ఉందో. ఏ స్వభావం ఉందంట?
ఆత్మ స్వభావం గల శరీర స్వభావం గలవారు కారు కాదు
ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. మనలో ఇంకా శరీర స్వభావం ఉందంటున్నాడా లేదంటున్నాడా?
లేదంట.
ఆత్మ స్వభావం గలవారు అని ఇంత వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంటే ఇంకా మనలో శరీర స్వభావం ఉందంటే ఎట్లయితుంది కదా? ఇక్కడ మనం చూసినాం ఏంటంటే రక్షణ పొందినటువంటి వ్యక్తిలో ఉండేది ఆత్మ స్వభావమే, దేవుడిచ్చిన నూతన స్వభావమే తప్ప అది జన్మ అండి. రక్షణ పొందడం అంటేనే జన్మ, కొత్తగా జన్మించడం, సమస్తము నూతన సృష్టి కాను.
జన్మ
క్రీస్తు యేసునందు నూతన సృష్టి అయిన పాతది గతించింది, ఇంకా క్రొత్తదైన మనం క్రొత్తగా జన్మించాం.
గతించేది.
ఇంకా రక్తం వలనైనా శరీర మనసేచ్ఛలోని శారీరక పుట్టిన వారం కానే కాదు మనం. ఇంకా పాప స్వభావం మనలో ఎక్కడుంది?
అదే.
కానీ చాలామంది ఏమంటారంటే ఉంది అని కొన్ని వాక్యాలు చూపిస్తారు. అవి మనం చూద్దాం ఇప్పుడు. రెండు మూడు వాక్యాలు చూసి మనం ముగిద్దాం.
సరే.
రోమాపత్రిక ఆరో అధ్యాయము పన్నెండవ వచనం. రోమాపత్రిక ఆరు పన్నెండు.
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. చాలా
చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనివ్వకుడి.
ఏలనీయకుడి.
ఇంకా కింది చూద్దాం ఒక వచనం.
మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి.
కదా, ఒక రక్షణ పొందని వ్యక్తికి ఈ మాట చెప్తున్నాడు దేవుడు, పాపమును మీలో ఎలనివ్వకుడి. ఏలుతుంది పాపం వానిలో, ఎందుకంటే వాడు పాపానికి దాసుడైనాడు, పాపానికి లోబడ్డాడు, పాపం అతనిలో వెళ్తుంది.
అవును అవును అవును.
కనుక దేవుడు ఏం చెప్తున్నాడంటే పాపమును ఎలనివ్వకుడి, మీ అవయవాలను దుర్నీతికి కాకుండా నీతికి అప్పగించుకొనుడి అని ఒక రక్షణ లేని వ్యక్తికి చెప్తున్నాడు.
అవును.
ఇప్పుడు మనలో రక్షణ పొందిన వ్యక్తులు పాపం ఏలుతుందా?
ఏలేదు.
పాపం ఉందా? ఇప్పుడు పాపం ఏలుతుందంటే దాని అర్థం ఏంటంటే మనం దేనికి లోబడతామో అది మనల్ని ఏలుతున్నట్టు. దా దాని నుండే దేవుడు మనల్ని తీసేసినాడు కదా, దాన్ని నిరర్థకం చేసినాడు.
అవును.
ఇప్పుడు మనము నీతికి, మన అవయవాలు నీతికి సాధనాలు, పాపానికి దాసులం కాదు. మనం ఇప్పుడు నీతికి దాసులం, నీతి ఏలుతుంది మనల్ని. మన అవయవాలు కూడా నీతికి సాధనాలు.
మరి ఇలాంటి వాక్యాలు చూపించి ఇదిగో ఇక్కడ పాప స్వభావం ఉంది, ఇంకా ఏలుతుంది కదా అని కొంతమంది చెప్తారు. కానే కాదు అక్కడ. ఆ విషయాన్ని మనం గమనించాలి. ఇంకొక మాట ఏంటంటే రోమా ఏడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. రోమా పత్రిక ఏడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలెనను కోరిక నాకు కలుగుతున్నది కానీ దానిని చేయుట నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. నేను కోరని దానిని చేసిన యెడల దానిని చేయునది నాయందు నివసించు పాపమే గాని ఇకను నేను కాను.
కదా. ఇక్కడ ఏమంటాడంటే నా శరీరం అందు, ఈ పాప స్వభావానికి మన శరీరం అని చెప్పుకున్నాం, మంచిదేది నివసింపదు.
అవును. అవును.
నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో అది చేయలేకపోతున్నా, ఏదైతే చేయకూడదు అనుకుంటున్నానో అదే చేస్తున్నా.
ఉమ్. ఉమ్.
కానీ చేసేది నేను కాదు, నా యందు ఉన్న నా శరీరమే, నా యందు ఉన్నటువంటి పాపమే అని అంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది అపోస్తులైనటువంటి పౌలు తన రక్షణ లేని స్థితిలో, రక్షణ పొందని స్థితిలో తనలో ఉన్నటువంటి స్వభావం ఏం చేస్తుందో చెప్పినాడు ఆ మాటలు.
ఉమ్. స్థితిలో, అవును. అవును. ఉమ్. అవును.
ఏడవ అధ్యాయం, అయ్యో ఇట్టి శరీరం నుండి మరణమునకు నన్ను తీసుకొని పోయే ఇట్టి శరీరం నుండి నన్ను ఎవడు విడిపిస్తాడని కేకలేస్తే, ప్రార్థన చేస్తే దేవుడు విడిపించినాడు.
ఉమ్.
దాని నుండి విడిపించినాడు, మనకు నూతన స్వభావాన్ని ఇచ్చినాడు. ఈ సందర్భం తీసుకొని ఇదిగో రక్షణ పొందిన వ్యక్తిలో ఇంకా పాప స్వభావం ఉంది అని చూపిస్తారు.
ఉమ్. ఉమ్.
అది కానే కాదు. ఈ సందర్భం ఏంటి, ఈ వాక్యం ఏంటి?
ఉమ్.
రక్షణ లేని స్థితిలో పౌలు ఎట్లున్నాడో, ధర్మశాస్త్రము ఎట్లయితే ఏలుతుందో పాపము తా స్వభావాన్ని ఆధారం చేసుకొని ఆ విషయాలు చెప్తూ ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
కానీ ఇది రక్షణ పొందిన వ్యక్తికి మనము అప్లై చేయకూడదు రాజేష్ గారు.
ఉమ్.
ఇంకో సందర్భాన్ని కూడా చూపుతారు మనలో ఉందని.
ఉమ్.
గలతి పత్రిక ఐదు పద్దెనిమిది, గలతి పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిది.
ఉమ్. మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. శరీర కార్యములు స్పష్టమయ్యున్నవి. అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మచ్చరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇటు వాటిని చేయవారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకున్నారని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమమేదీ లేదు.
చాలండి. ఇక్కడ చూస్తాం మనం, కొంతమంది ఏమంటారంటే ఈ మనలో ఉన్న పాప స్వభావానికి నవీన స్వభావానికి పోరాటం జరుగుతుంది అని అంటారు.
ఉమ్. ఉమ్.
పోరాటం జరుగుతుంది, అది ఒకదానికొకటి పడదు, అది మనలో ఉంది అంటారు.
ఉమ్, ఉమ్,
కానీ వాస్తవం ఈ లేఖనాలు చూపించి, కానీ ఈ లేఖనాలు ఒక రక్షణ పొందిన వ్యక్తిలో పాప స్వభావం, నూతన స్వభావం పోరాటం గురించి చెప్పడం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకు నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఉంటుంది, శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టినవాడిని ఎలాగూ హింస పెట్టునో ఇప్పుడును అలాగే జరుగుతుంది అని.
ఉమ్, ఉమ్. అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వానిని ఎలాగూ హింస పెట్టెనో ఇప్పుడును అలాగే జరుగుతున్నది.
చాలండి. ఇక్కడ మనం చూస్తే శరీర మూలంగా పుట్టినవాడు ఇస్మాయిల్, ఆత్మానుసారంగా వాగ్దానాన్ని పుట్టినవాడు ఇస్సాకు.
ఉమ్, ఇస్సాకు.
ఇస్మాయేలు ఇస్సాకును హింస పెట్టినాడు,
ఉమ్,
బాధ పెట్టినాడు. ఈ శరీర మూలంగా పుట్టడము లేకపోతే శరీరానుసారంగా ఉండటం అంటే ధర్మశాస్త్రం, ధర్మశాస్త్రం క్రింద ఉండటం
ఉమ్, ఉమ్,
కదా.
ఉమ్,
ఈ ఆత్మను అనుసరించటం అంటే సువార్తను అనుసరించటం, సువార్తను అనుసరించటం.
ఉమ్,
అందుకే ఐదవ అధ్యాయంలో ఏమంటాడంటే మీకు స్వాతంత్రము అనుగ్రహింపబడింది, అంటే స్వాతంత్రం మనం పొందాం అంటే ధర్మశాస్త్రం నుండి మనం విడుదల పొందాం, ఆల్రెడీ విడుదల పొంది సువార్త విని మనం రక్షణ పొందాం మనం.
ఉమ్, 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 ఉమ్,
అయితే వీళ్ళు మళ్ళా ధర్మశాస్త్రం క్రిందికి పోయినారు,
ఉమ్,
మేము పరిపూర్ణలు కావాలని గలతీలు.
ఉమ్,
కానీ పౌలు ఏమంటున్నాడంటే మీరు ఐదవ అధ్యాయం మొదటి వచనం చూస్తే ఈ స్వాతంత్ర్యము
ఉమ్. అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కుకొనకుడి.
మరలా ధర్మశాస్త్రం క్రిందికి పోవద్దు, ఆల్రెడీ మీరు స్వతంత్రులు, ఎందుకు మళ్ళీ దాని కిందికి వెళ్తారు అని అంటూ ఏమంటాడంటే పదమూడు వచ్చిన ఐదు పదమూడు చదవండి ఒకసారి.
ఉమ్, అదే. ఉమ్, ఉమ్, ఉమ్. ఐదు పదమూడు. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట
స్వతంత్రులుగా ఉండటానికి మనం పిలువబడ్డాం, మళ్ళీ ధర్మశాస్త్రం క్రిందికి పోకూడదు అని చెప్తూ ఇక్కడ పదిహేడులు అంటాడు, పదహారులు అంటాడు, ఐదు పదహారులో
పోను. ఉమ్, ఉమ్, ఉమ్. నేను చెప్పున్నదేమనగా ఆత్మానుసారముగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు.
మీరు సువార్త ప్రకారంగా నడుచుకుంటే ధర్మశాస్త్రం క్రిందికి పోరు, ఆత్మానుసారంగా నడుచుకునుడి మీరప్పుడు శరీరేచ్ఛను నెరవేర్చరు, ధర్మశాస్త్రం క్రిందికి పోరు.
పోరు. అవును. ఉమ్. అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. ఉమ్, ఉమ్,
మీరు ఆత్మానుసారంగా నడుచుకుంటే ధర్మశాస్త్రం క్రిందికి పోరు, ధర్మశాస్త్రం క్రింద ఉన్నారంటే ఆత్మానుసారం కిందికి రారు.
ఉమ్. చాలు.
దానికి దీనికి విరోధం కదా.
ఉమ్, ఉమ్,
ఎక్కడ మనం నాలుగు ఇరవై తొమ్మిదిలో శరీరానుసారంగా పుట్టినవాడు ఆత్మానుసారం వాడిని హింస పెట్టునని ఉంది కదా.
ఉమ్,
ధర్మశాస్త్రం క్రింద ఉన్నవారు ఎప్పుడు ఆత్మానుసారులనే హింస పెడుతుంటారు.
ఉమ్,
ఎప్పుడు పోరాటం జరిగేది శరీరులకు, అంటే రక్షణ లేని వారికి, రక్షణ పొందిన వారికి జరిగే పోరాటం ఇది.
ఉమ్,
కనుక ఇక్కడ మనకు ఏం చెప్తున్నానంటే పదహారు నుంచి మనకు కింది వచ్చిన వరకు ఇరవై రెండు వరకు కూడా
ఉమ్,
మీరు గలతీయులారా, మీరు స్వతంత్రులు, మరలా మీరు శరీరానుసారంగా ఎందుకు ప్రవర్తిస్తారు? ధర్మశాస్త్ర క్రిందికి ఎందుకు పోతారు? మీరు అట్లా పోవద్దు. అట్లా పోయినారనుకో, ధర్మశాస్త్ర క్రిందికి పోయినారనుకో, పదిహేడులు అంటాడు, మీరు ఏవైతే నిశ్చయింతురో, మీరు ఏవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. ధర్మశాస్త్రం క్రింద ఉన్నవారు ఏడులో చూసినాం కదా, రోమా ఏడులో ఏదైతే చేయాలనుకుంటాడో అది చేయడు, ఏదైతే చేయకూడదు అనుకుంటాడో అదే చేస్తాడు ధర్మశాస్త్ర క్రింద ఉన్నవాడు. ఎప్పుడు నీతి ఏడు. కానీ ఆత్మానుసారంగా పుట్టిన వానికి విరోధమైన నియమం లేదు. ఇరవై మూడులో అంటాడు, ఇటువానికి విరోధమైన నియమము ఏమీ లేదు.
ఏమి లేదు.
వాడు ఏమనుకుంటే అది చేస్తాడు. ప్రేమ కలిగి ఉండొచ్చు, దీర్ఘశాంతం కలిగి ఉండొచ్చు, దయాళుత్వం, అక్కడ చెప్పబడినవన్నీ కలిగి ఉండొచ్చు. కనుక ఇలాంటి వాక్యాలు చూపించి కొంతమంది సందర్భం లేకుండా ఇదిగో ఇక్కడ ఉంది కదా స్వభావం, అక్కడ ఉంది కదా అని చూపించి ప్రజలను మభ్యపెడుతున్నారు. కానీ వాస్తవం ఏంటంటే రక్షణ పొందినటువంటి వ్యక్తిలో ఖచ్చితంగా నూతన స్వభావం ఉండేది, పాప స్వభావం లేదు.
లేదు.
జన్మంతో వచ్చింది మనకు అది. మరి అట్లాంటి కొంతమంది అంటారు, రక్షణ పొందిన వ్యక్తులు పాపం ఎందుకు చేస్తున్నారు, స్వభావం లేదనుకుంటే పాపం ఎట్లా చేస్తున్నారు అంటారు. పాపము ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళ మనసు ఇంకా మారలే. లోకంలో ఉన్నారు కదా, మనసు మారలే, హృదయం మారింది, స్వభావం మారింది, కానీ ఇంకా మనసు మారలే. తన చుట్టూ ఉండేది పాపులే గనక ఆ పాపపు క్రియలు మనసు మారక చేస్తున్నారే తప్ప స్వభావరీతిగా కానే కాదు. అయితే ఈ మరి కొంతమంది అంటారు ఈ రక్షణ మూడు విధాలుగా అంటారు. అంటే పాపపు శిక్ష నుండి విడుదల పొందినాము, ఇప్పుడు పాపము నుండి విడుదల పొందుతున్నాము, ఒకరోజు పాపపు ఉనికి నుండి విడుదల పొందుతామని స్వభావానికి అప్లై చేస్తారు. ఇప్పుడు పాపపు నుండి విడుదల పొందుతున్నామంటే ఇంకా స్వభావం మనలో ఉంది అని నమ్ముతున్నారు. ఒకరోజు పూర్తిగా ఈ దేహము మార్పు చెందినప్పుడు, ఈ క్షయమైనది అక్షయతం ధరించుకున్నప్పుడు అప్పుడు పోతుంది పాప స్వభావము, అప్పుడు స్వభా పాప స్వభావం నుండి ఇంకా విడుదల కలుగుతుంది అని అంటారు. అది కాదు, ఈ దేహము ఎందుకు దేవుడు మార్చలేదంటే ఇంకా ఈ లోకంలో మనం సేవ చేయాలనే, ఆయన సేవ చేయడానికి దేహం అవసరం లోకంలో జీవించడానికి. పరలోకం పోవడానికి ఈ దేహం మార్పు అవసరం. కానీ దేహ మార్పు జరుగుతుంది తప్ప మరి స్వభావ మార్పు కానే కాదు. కనుక ఈ వాక్య భాగాలన్నింటినీ మనం చూసినప్పుడు రక్షణ పొందినటువంటి వ్యక్తిలో పాప స్వభావము లేనే లేదు. ఉండేది ఒక్క స్వభావమే, నీతి స్వభావము, దేవుడిచ్చిన స్వభావం. మనం మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నట్లయితే మనం ఆత్మ స్వభావం గలవారం తప్ప శరీర స్వభావం గలవారం కానే కాదు.
కాదు.
ఇది గుర్తించాలి సహోదరుడు.
చాలా మంచిది పాస్టర్ గారు, చాలా చక్కగా చెప్పారు.
Okay, thank you.